ఎంత మాట అన్నారు అంటావేమో. ఎందుకంటే వీళ్ళకి జాతీయ జెండాకి శాల్యూట్ చేయడం ఇష్టం ఉండదు. ఎందుకు చేయురా అంటే
వీళ్ళకి కూడా ఉండదా?
సేమ్ నాన్న, రెండు ఒక చోట నుంచి వచ్చినాయిగా.
ఓకే.
రెండింటి మూలం అదేనా?
వాళ్ళకైతే ఉండదు. వీళ్ళకి.
రెండు మూలం అదే. కొన్ని కాదు పేపర్ అది తెస్తాను, నువ్వు చూడొచ్చు.
హ్మ్.
ఖురాన్లో యేసు గురించి ఉంటుంది తెలుసా నీకు?
హ్మ్.
తెలుసు కదా.
హుహు. ఏమని ఉంటది?
నేను మరియు మరియా ఇద్దరము మేము ముస్లిములము, అల్లాకే మేము దాసులం, ఇట్లు యేసు.
హుహు.
వీళ్ళేమో పట్టుకుని మావాడే బాసు నమ్మకపోతే లాసు అంటుంటారు.
చాలా రైమింగ్ బాగా చెప్తారు మీరు.
టైంకి రైమ్ రాకపోతే క్రైము, మధ్యాహ్నం పప్పులో వేసుకో లైము.
హ్మ్. అబ్బబ్బబ్బా!
అది టాపిక్ కాదు. ఇది చూడు, వాళ్ళని ఎందుకు వ్యతిరేకిస్తాను కదా నీ పాయింట్. ఇది ఒక్కటి చూడు.
ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆల్ ఇండియా ట్రూ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా గెయ్యాలి వీడి సుందరరావు గారు మా ముద్దున్న నాయకుడు, భారతదేశంలో రెండు ముక్కలు చేయండి, భారతదేశంలో ధర్మానికి క్రైస్తవులకు ఇవ్వండి, మేము మీ జోలికి ప్రభుత్వాలు గుర్తించాలి.
సో ఇది పోరంబోకు మతమా కాదా? ఈ మతం ఒక దరిద్రమా కాదా? నీకు ఆలోచన రావచ్చా అసలు? రెండు ముక్కలు చేయమని ఈ దేశాన్ని ఆల్రెడీ పాషండం
చేశారు ఆల్రెడీ 2, 3 ముక్కలు.
రెండు ముక్కలు చేశారు. సో ఇది స్ప్లిట్ స్ప్లిట్ ఇలా విడగొట్టడం అనే దరిద్రం ఆ పుస్తకంలో ఉంది. వాడు చెప్తాడు,
ఓకే. ప్రేరేపిస్తుంది.
నేను చెప్తాను, లూకా సువార్త అని ఒకటి ఉంటుంది, అందులో చెప్తాడు, నేను శాంతిని పంచుటకు వచ్చిందని నువ్వు తలంచుచున్నావా? నో, నేను అగ్ని వేయుటకే వచ్చి తిని. ఒక ఇంటిలో ఐదుగురిలో ఇద్దరికి వ్యతిరేకంగా ముగ్గురు, ముగ్గురికి వ్యతిరేకంగా ఇద్దరు, కోడలికి వ్యతిరేకంగా అత్తగారు, మామకి వ్యతిరేకంగా కోడలు, తండ్రికి వ్యతిరేకంగా తల్లి, భార్యకు వ్యతిరేకంగా భర్త ఉంటారు. అలా తయారు చేస్తాను, నేను అందుకే వచ్చానని చెప్పాడు. కొంపలు కోల్చడానికి వచ్చాడు వాడు. వాడు గాడ్, మనకేమో రాడ్డు, అది చేసేది ఫ్రాడ్, అది వెరీ బ్యాడ్. దాన్ని కూడా మన దాంతో కలిపి సమానం అంటే అది బ్యాడ్.
ఓకే.
అందుకని చెప్తారు ఇద్దరు రాడ్డు.
రైట్. ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే తాజాగా నిన్న బంగ్లాదేశ్‌లో హిందూ యువకుల పైన పోలీసులు లాఠీచార్జ్ జరుపుతున్నారు. మొన్నటి వరకు ఇంటికే.
ఇంటికెళ్ళి రోడ్డు మీద కాదు, ఇంట్లో వాళ్ళని వెతికి వెతికి,
హ్మ్. ఎందుకు అక్కడ మొన్నటి వరకు చూసాం చాలా మంది రేప్ చేయడము.
అది కూడా ఆ పిశాచ మతానికి సంబంధించిన ఆడదే ఒక కుర్ర ఆడది హిందూ అమ్మాయిని తను బట్టలు తీస్తే వాడు బూటుకాలు అక్కడ వేసి యాసిడ్ పోసి రేప్ చేస్తే దాన్ని వీడియో తీసి
కసి ఎందుకు గురుగారు హిందూస్ అంటే ఉంది?
వాళ్ళ పుస్తకంలో ఉంది, వాళ్ళు చేస్తున్నారు. నేను నిన్ను ఒక్కడిని అంటలేదు, హోల్సేల్గా అంటున్నా. నిన్ను ఇప్పుడు తిడతాను, నిన్ను కాదు, హోల్సేల్.
రైట్.
నువ్వు ఎదవ కాబట్టి అన్ని మతాలు సమానం అంటావు.
రైట్.
నువ్వు పొరంబోకి ఎదవకి నువ్వు ఏది చదవవు కాబట్టి అన్ని మతాలు ఒకటే అని మెలికి తిరుగుతావు. వాళ్ళ మారాల్సింది నువ్వా? నువ్వు మారాలి. వాళ్ళు 1500 ఏళ్ళుగా 2000 సంవత్సరాలుగా వాళ్ళు అలాగే ఉన్నారు, అలాగే ఉంటారు. పోనీ నీకు ఇంకోటి చూపిస్తాను. ఓకే, చెప్పే కంటే చూపిస్తే బెస్ట్ కదా అని చెప్పి.
అవును గురుగారు.
ఓకే, ఈ దరిద్రం చూసావు కదా, ఇంకోటి చెప్తాను. Okay, journalist shocks in Srinagar అలా వస్తుందేమో చూస్తున్నాను. అమ్మాయి క్వశ్చన్ అడిగింది రోడ్డు మీద నిలబడి. అమ్మాయి రోడ్డు మీద నిలబడి క్వశ్చన్ అడిగింది. ఇంకొకలా పెడదాం. హిందూ దేవాలయాలు తగలబెడతానన్న కాశ్మీర్ యువకుడు. వాడు ఏం చెప్పాడంటే, he want to burn the temples. సరే చెప్పేస్తాను అది ఏం పేరుతో ఉంటుందో. వాడిని అడిగింది అమ్మాయి, ఒక జర్నలిస్ట్ అడిగింది, ఇక్కడ హిందూ దేవాలయాలు కడతారు అని వింటున్నాము అని అంది ఆవిడ.
ఓకే.
వాడు వెంటనే, అది ఎలక్షన్ అయింది కదా మన కాశ్మీర్లో,
అవును అవును.
అప్పుడు అడిగితే గుళ్ళు కడతారు ఇక్కడ ఇంకాను అని ఏదో అంది ఆవిడ. అనగానే ఇతను ఏమన్నాడు తెలుసా, మేము తగలెట్టేస్తాం అన్నాడు. 2024లోనే ఇంత మెంటాలిటీ ఉంటే 1000 ఏళ్ల క్రితం ఎంత మెంటల్ ఉండి ఉంటుంది అంటావు? కాబట్టి ఇందులో అసలు సర్ప్రైజ్ అనేది లేదు అసలు. తగలబెట్టడం, ఆ అమ్మాయిని ఎత్తుకుపోవడం, గుళ్ళు కూల్చేయడం, కాల్చేయడం, విగ్రహాలు ధ్వంసం చేసేయడం, ఇంకా అది మ్యాండేటరీ. అది
ఇవన్నీ ఆగాలంటే వాళ్ళు ఎంత కసిగా కూలుస్తున్నారో వాళ్ళని ధీటుగా ఎదుర్కోలేకపోతుంది హిందూ సమాజం కానీ హిందూ యువత కానీ. ముఖ్యంగా ఇలాంటి వాటికన్నీ చరమగీతం పాడాలంటే లారెన్స్ బిష్ణోయ్ లాంటి ఒక వ్యక్తి బయటికి రావాలంటారా సార్?
ఒక్కడు ఎన్నాళ్ళు చేస్తాడు, ఎన్ని చేస్తాడు?
అంటే దాదాపు 2-3 దేశాల్లో ఆయన నెట్వర్క్ ఉంది.
Very good,
భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో నెట్వర్క్ ఉంది.
very good,
ఆయన దగ్గర 5,000 మంది షార్ప్ షూటర్స్ ఉన్నారని కూడా
very good.
Information ఉంది. అలాంటి వ్యక్తి తెరపైకి వచ్చి లేదా తెర వెనకాల ఉండి ఇలాంటి విద్రోహ శక్తులపై దాడికి లేకపోతే వాళ్ళపైన రివెంజ్ తీర్చుకుంటే ఎట్లుంటుంది?
నాన్న రివెంజ్ అక్కర్లేదు నాన్న.
అంటే గుడిల పైన దేవుళ్ళ పైన దాడులు జరుగుతున్నాయి కదా.
కరెక్ట్. ఇక్కడ భీష్ముడు చెప్పారు, if you want peace then ready for fight.
Okay.
నీకు శాంతి కావాలా, నువ్వు యుద్ధానికి సిద్ధంగా ఉండు, కొట్టక్కర్లే తిట్టక్కర్లే, బలంగా ఉండు. రాఖీ సావంత్ నేను చెప్తాను సారీ అని చెవులు ఇలా పట్టి గుంజీలు తీసి సల్మాన్ తరపున నేను సారీ చెప్తున్నాను, ఏం చేయొద్దు అంది. ఇలా ఇలా అంటూ ఒక ఆవిడ ఒక నటి కదా, ఎందుకు వచ్చింది? భయం వచ్చింది. కాబట్టి భయం వస్తే అన్నీ సెట్ అయిపోతాయి.
ఎందుకు హిందూ యువత అంటే వాళ్ళు బయటకు వస్తారు, నిరసన తెలుపుతున్నారు, అందరిపైన బాధ్యత ఉంది, రైట్. కానీ వాళ్ళకి ధీటుగా ఎందుకు రెస్పాండ్ అవ్వట్లే అనే అనుమానం, ఆ డౌట్ మీకు వచ్చిందా మైండ్లో?
అంటే నాన్న అంటే కాదు కాదు, అలా ఎందుకురా? ఎందుకంటే ఇప్పుడు 4 ఏళ్ల పిల్లోడు, 5 ఏళ్ల పిల్లలు, నలుగురు ఐదుగురు పిల్లలు, ననవై నాలుగైదు మంది, నాలుగైదు చిన్న చిన్న పిల్లలు, 4-5 ఏళ్ళ వయసు ఉండే పిల్లలు ఒక చెక్క కత్తి తీసుకుని ఒక ఆర్ట్ బోర్డు మీద ఉన్న ఆవు బొమ్మని ఒక ఎర్ర రంగు పోసి కత్తితో ఇలా కోస్తుంది. ఆ వయసులో ఆవును ఎలా కొయ్యాలి ట్రైనింగ్ 5 ఏళ్ల పిల్లలు. మన పాప హిందువుల చిన్ని బిడ్డ ఆవుకి పండు పెడుతుంది. That is the difference between ours and others.
Okay.
ఇప్పుడు అలా ధీటుగా అంటే ముందు అసలు దేశభక్తి ఉండాలి, జ్ఞానం ఉండాలి, దైవభక్తి ఉండాలి, నిష్ఠ ఉండాలి.
లారెన్స్ బిష్ణోయ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు గురువు? ఆయన చాలా నిష్టగా ఉంటారు, వాళ్ళు అసలు నాన్ వెజ్ ముట్టుకోరు, అలాగే వాళ్ళు బ్యాచిలర్గానే ఉంటారు లారెన్స్ బిష్ణోయ్. అంటే అలాంటి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు అంటే ఒక హిందూయిజం కోసం అంటే ఎట్లా అనిపిస్తున్నది మీకు?
గ్రేట్ కదా. ఇంకా చాలామంది రావాలి. ఉదాహరణకి ఒక ప్రింటర్ మంచి హిందూ అనుకోండి, ఏం చేయొచ్చు అతను? ఫైట్ చేయలేకపోవచ్చు, ఏం చేయొచ్చు?
మన
ఒక ప్రింటర్, ప్రింటింగ్ ప్రెస్ ఉంది.
ఓకే.
అతను మంచి హిందువు. సొసైటీకి అతను ఏం చేయొచ్చు? ప్రతి గుళ్ళో మంత్రం వేసి ఓ శ్లోకం వేసి దాన్ని గుళ్ళో పంచిపెట్టచ్చు, అతను అధిగమించచ్చు.
పంపించవచ్చు.
ఫ్లెక్సీ మీద శ్లోకం వేసి
రైట్.
ప్రతి గుళ్ళో దాన్ని పెట్టచ్చు, అతని స్థాయి అతను చేయొచ్చు. ఆటో వాడు ఏం చేయొచ్చు?
ఆటో పైన రాసుకొని ప్రతి ఒక్కరు చేయొచ్చు అంటారు.
చేయాలంటే నీకేముండాలి? భావం ఉండాలి. రేపు 10వ తారీఖు మాదొక సినిమా విడుదలవుతుంది, షార్ట్ ఫిల్మ్.
ఓకే.
అందులో వస్తుంది ఓ సీన్, ఒక బండి, హీరో హోండా బండి ఏదో ఉంది. ఆ బండి మీద సిలువ, దాన్ని ఏమంటారు, అర్ధచంద్రం, ఓంకారం. మా తరపున యాంకర్ వెళ్ళి అడిగింది, సార్ అన్నీ ఉన్నాయి ఏంటంటే, అవును అందరూ ఉండాలి అన్నాడు. ఎవరంటారు అలాగా? ఓన్లీ మనోడే అంటాడు,
రైట్
బొందుగాళ్ళు. ఇలా మాకు విజయవాడలో ఒక ఆటో ఆయన,
అన్నాడు.
నేనంటే ఇష్టం, గురుగారు చెప్పింది నిజమా కాదా చూద్దామని ఒక 50-60 ఆటోలు ఎక్కి దిగాడు అతను. ఈజీ ఆటో వాళ్ళ ఏముంది, ఇదే ఓంకారం, చెక్క చొక్క ఓంకారం, అన్నీ హిందువుల బండ్లే. అదే గొర్రె బండి అయితే ఏముంటుంది, వాడే నా కాపరి, ఆడే మా వ్యాపారి, ఏదో ఉంటుంది. సో ఒక క్రిస్టియన్కి ముస్లింకి క్లారిటీ ఉంది. వీడు ఒక్కడే అబద్ధాలు ఆడతాడు, అన్ని మతాలు ఉండాలి, అన్ని మతాలు ఒకటే అని. హిందువులు మెజారిటీగా ఉన్నంతకాలం ఈ దేశంలో ప్రశాంతత ఉంటుంది, ఆనందం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. ఒకసారి హిందువులు తగ్గిపోతే ఇంకేముండదు, అరాచకం ఉంటుంది. మనం ఉంటే ఉత్సాహం, మనం ఉంటే ఉత్సవం, వాళ్ళు ఉంటే ఉత్పాతం, వాళ్ళు ఉంటే ఉద్రేకం, అంతే.
ఓకే. హైడ్రా విజృంభణ మళ్ళీ మొదలవుతుంది. హైడ్రా గురించి ఏం చెప్తారు? తెలంగాణలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పరిపాలనలో.
ఆ నిర్ణయం మంచిదే కావచ్చు, కానీ నాకు ఆ కుర్చీ కావాలి సార్ లేవండి అని చెప్పి కుర్చీ తీసుకోవడం వేరు, అని కుర్చీ తోసేసి నిన్ను లాక్కోవడం వేరు.
ఓకే.
కాబట్టి ఇందులో ఇంకో కంప్లైంట్ ఉంది, హిందువుల ఇళ్ల మీద మాత్రమే ప్రతాపం చూపించారు, పాత బస్తీ వ్యవహారం వచ్చేసరికి ఆగిపోయినాయి హైడ్రా వెహికల్స్ అని చెప్పి కూడా వచ్చింది.
పాత బస్సులో ఏ పార్టీ కూడా ఓట్లు పడాయి కదా సార్. పడితే గిడితే ఎంఐఎం కొడతాయి.
అంతే.
ఇక్కడ చేయొచ్చు కదా.
ఏం చేయొచ్చు?
హైడ్రా విజృంభణ
ఎలా చేస్తుంది?
ఎందుకు కాదు?
అదేంటి నాన్న, వాళ్ళు వాళ్ళ సంకనాకే పార్టీ కదా, వాళ్ళే ఎలా చేస్తున్నారు? వాళ్ళు క్లియర్గా ఉన్నారు కదా, వాళ్ళు క్లియర్గా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఓపెన్ చెప్పారు, మీ సంకనాకడానికే మేము పుట్టామని చెప్పారు.
ఓకే. ఓకే.
How they can.
Laddu పరమ పవిత్రమైన తిరుమలలో లడ్డు కల్తీ. ఆ స్టోరీ కానీ ఆ న్యూస్ మీరు విన్నప్పుడు ఏమనిపించింది గురుగారు మీకు?
చాలా దురదృష్టం, చాలా అన్యాయం, చాలా అపవిత్రం.
హ్మ్. హ్మ్.
అంటే ఆశ్చర్యపోను నేను.
హ్మ్.
అలా అసలు ఏముండదు.
హ్మ్.
ఎందుకని ఇప్పుడు నేను ఒక 4 ఏళ్ల పిల్లోడికి, 4 years అబ్బాయి, వాడికి స్కూటీ ఇచ్చి దాని మీద కూర్చోబెట్టాం అనుకోండి, ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు బండి బాగా తోలుతాడు, వెనకడ కూర్చోవచ్చు అని ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తామా?
హ్మ్.
ఆడి ఎలా తిప్పుతాడు అంతవరకే, వాడు డ్రైవింగ్ చేస్తా ఆ ఎక్స్పెక్ట్ చేయం కదా మనం, అలా ఎక్స్పెక్ట్ చేయంగా. అలాగే ఇవి కూడా ఆశ్చర్యం పో, వాళ్ళకుండే స్వభావానికి న్యాచురల్. ఎవరి చేతుల్లో అధికారం ఉందో వారికి భక్తి లేదు, వారు అసలు హిందువులు కాదు కాబట్టి పెద్ద విషయం ఏం కాదు.
గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్‌లో జరిగిన పరిపాలన గాని, తిరుమలని మళ్ళీ కూడా ఆక్యుపై చేసే అవకాశం ఉంటది అని కూడా మనం వార్తలు విన్నాం. తిరుమల కొండని 7 కొండలలో కొన్ని కొండలని మళ్ళీ, అంటే ఇది హిందూ ధర్మాన్ని కాదు, ఇది హిందూ దేవాలయం కాదు. కొండలను కూడా కొన్ని ఆక్రమించే ప్రయత్నం జరిగింది గత ప్రభుత్వంలో అనే న్యూస్ కూడా మీరు వినుండొచ్చు.
అంటే మీకు ఇందాకే చెప్పాను, whether Islam or Christianity or Congress or communist, వాళ్ళ ప్రధాన లక్ష్యం స్ప్లిట్, స్ప్లిట్, స్ప్లిట్.
హ్మ్.
మీరు చెక్ చేయండి పోనీ, నా సొంతం ఏం కాదు.
ఓకే.
ఎక్కడ వాళ్ళు పెరిగినా స్ప్లిట్టింగ్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి తెలిసింది స్ప్లిట్టింగ్, స్ప్లిట్టింగ్ అంతే.
హ్మ్. ఓకే.
మనలాగా కలిసి ఉంటే కలిసి అలాంటి వర్డ్స్ వాళ్ళ బుక్స్లో ఉండవు.
ఓకే.
మన సంస్కృతంలో చెప్తారు, సంగచ్చధ్వం సంవదధ్వం ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై. సహ సహ అంటే ఏంటన్నా? Together, together.
హ్మ్.
అలాంటివి అసలు ఎక్స్పెక్ట్ చేయకూడదు. వాళ్ళు న్యాచురల్, వాళ్ళు చేతికొచ్చి. ఇప్పుడు పులి ఎదురుగా జంకెళ్ళింది, పులి ఎదురుగా జంకెళ్ళింది, పులి పట్టుకుని తినేసి దొంగమంటే అనడం ఏంటి? దాన్ని అనకూడదు. ఎందుకు అనకూడదు? పులికి సహజం కదా నాన్న, పులికి సహజం కదా.
హ్మ్. ఓకే.
అలా ఇలా ధ్వంసం చేయడం, నాశనం చేయడం, విడగొట్టడం, చెడగొట్టడం వాళ్ళ సహజం. They are doing. అది పెద్ద విషయం.
ఓకే. సో కలియుగ <clears throat> రిపీట్.
నాన్న లాస్ట్. ఓకే,
ఓకే. గురువుగారు చివరి ప్రశ్న, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటారు.
యా.
ఆయన గురించి ఏవైనా పవర్ఫుల్ థాట్స్ కానీ చరిత్రలో ఆయన గురించి ఈ కలియుగంలో పవర్ఫుల్ థింగ్స్ చెప్పండి.
ఒక పెద్ద పవర్ ఏమిటంటే ఆయన కదలడం, కానీ కోట్ల మందిని కదిలిస్తూ ఉంటాడు.
ఓకే.
హైయెస్ట్ పవర్ కదా అది. ఇప్పుడు ప్రతి చర్చి ముందు మసీదు ముందు ఏదో రాస్తారు వాళ్ళకి సంబంధించి, రండని నమ్మండని ఏదో ఎక్కడైనా ఎప్పుడైనా వెంకటేశ్వరానికి సంబంధించి యాడ్లు చూసావా? రండని కానీ బెదిరించడం కానీ. వీళ్ళు ఇప్పుడు ఇంకో కొత్త సిస్టమ్ పెట్టారు, ఈ నెలలో వస్తే మళ్ళీ నెక్స్ట్ మంత్ దాకా రాకూడదని.
ఊరికే రావద్దు, ఫ్లోటింగ్.
ఫ్లోటింగ్ కంట్రోల్ కోసం. అసలు ఇదివరకు ఎవడో 1 year అన్నాడు, తోలు తీసేస్తాం అలా పిచ్చేసాలేకండి అని 1 month చేశారు.
కానీ కొండ పైకి కింది నుంచి దాదాపు ఒక 20 నుంచి 25 కిలోమీటర్లు ఉంటుంది కదా గురుగారు?
20
20 కిలోమీటర్లు అంటే అలాంటి కొండపైకి పోవడానికి టైం పడుతుంది, రావడానికి టైం పడుతుంది. ఒకప్పుడు ఎలా ఉండేది గురుగారు తిరుమల?
అన్నమయ్య చెప్పాడు. అన్నమయ్య చెప్పినట్లు అద్భుతంగా ఉండేది.
అంటే కింద నుంచి భక్తులు పైకి పోవాలంటే ఇంత కొండపైన ఉన్నాడు ఆ దేవుడు.
నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై, ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఈ అడవి దారిలో చేయూతనీయవా, నీ పాద సన్నిధికి మముజేరనీయవా, ఏడు కొండల సామి.
సూపర్ గురుగారు. సో అలాంటి కలియుగ వెంకటేశ్వర స్వామి టీటీడీ చైర్మన్గా లేదా మెంబర్గా Radha Manohar Das ఉంటారని కూడా కథనాలు వచ్చినాయి. సీన్ కట్ చేస్తే మీరు ఏది కూడా తీసుకోలేదు.
నానా, మనకు కావాల్సింది పదవులో లేకపోతే పొజిషన్ అది కాదు. మన మాటకు విలువిచ్చి ఆ తిరుమలని పునర్వైభవం చెందేలా పూర్వం ఏ భావన పొందారు?
గురుగారు
పూర్వం వాళ్ళు వెళ్ళినప్పుడు ఏ అనుభూతి చెందారో, ఆ ప్రసాదానికి ఎంత తాదాత్మ్యం చెందారో, అలా కొండను చూస్తూ స్వామిని చూస్తూ స్మరిస్తూ ఎంత పొంగిపోయారో, మళ్ళీ ఆ అనుభూతిని అందరికీ ఇవ్వగలిగితే చాలు. అదే చెప్పాను నిన్న. చైర్మన్ గారు అక్కడ ప్రమాణ స్వీకారం చేసి నాకు ఫోన్ చేశారు, సార్ మీరు ఆ పని చేయండి చాలు, చక్కగా వైభవంగా అన్నమయ్య కళ్ళతో చూసినట్టుగా మన అందరం చూడాలి. కంటి అఖిలాండ కర్త నది కుని గంటి బహుమండపములు గంటి రత్న వేదికలు గంటి కంటి అఖిలాండ కర్త నది కుని గంటి అని అన్నమయ్య చూసి ఆ భావాన్నంతా లిఖించాడు, అది అనుభవించాడు. కాబట్టి అన్నమయ్యలాగా అందరూ కూడా ఆ అనుభూతిని చెందేటువంటి స్థితికి అక్కడ ఎటువంటి అక్రమం అవినీతి లేకుండా చెయ్యాలి. అక్కడ కొన్ని వందల గొర్రెలు ఉన్నాయి. అంటే వెంకటేశ్వర స్వామి డబ్బులు తింటూ, వెంకటేశ్వర స్వామి పేర్లతో బతుకుతూ, సర్టిఫికెట్లో హిందూ పేరుతో ఉంటూ ఈ దొంగలు క్రైస్తవులు అక్కడ ఉన్నారు. సో ఆయనతో చెప్పాను, ఆయన కూడా చెప్పారు, నేను చెప్పాను నేషనల్ మీడియాలో కూడా, వీళ్ళందరినీ వేరే చోటకి పంపిస్తాను. ఇప్పుడు నీకు ఈ ఛానల్ మీద గౌరవం లేదు, వదిలేయి, ఇంకో చోటకి వెళ్ళు కదా. ఇక్కడే జీతం తీసుకుని ఈ ఛానల్లో తప్పుగా మాట్లాడడం ఎంత తప్పండి. అలాగా ఈ నీతి లేనటువంటి జాతిగాలని తొలగించేస్తే చాలా వరకు సెట్ అయిపోతుంది. దాంతోపాటు శిక్షణ కూడా ఇవ్వాలి. తిరుమల యొక్క ప్రాశస్త్యం ప్రతి వాళ్ళకి తెలియాలి. తెలిసేలాంటి విధంగా అక్కడ ప్రచారం చేయాలి. వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి ఎంప్లాయీస్కి. త్వరలో మళ్ళీ కలిసినప్పుడు ఇవన్నీ మాట్లాడతాం. ఒక్కొక్కటి ముందుకు అలా వెళ్తూ మళ్ళీ ఏం లేదు, అందరూ ఆనందంగా వచ్చి ఆనంద నిలయుణ్ణి దర్శించి ఆనందంగా ఇంటికి వెళ్ళాలి. What more you want కదా నాన్న?
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
అంతే నాన్న. మీరు ఇలాగే ధర్మం కోసం మాట్లాడండి, ధర్మం కోసం జీవించండి. శ్రీకాంతాయ కళ్యాణ నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మూడు దాటినాను గోవిందం లే.